ಹಲೋ ನಮಸ್ತೆ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಅವರ್ ಚಾನಲ್ ನಾನು ರುಕ್ಮಿಣಿ ಬೆಂಗಳೂರಿನಂತ ಇವತ್ತು ನಾನು ನಿಮ್ಗೆ ಒಂದು ಕಟಿಂಗ್ ತೋರಿಸ್ತೀನಿ ಅಂದ್ರೆ ಒಂದು ಮೂರು ಮೆಜರ್ಮೆಂಟ್ ತಗೊಂಡು ಬಾಡಿನಲ್ಲಿ ಅಂದ್ರೆ ಶೋಲ್ಡರ್ ಡ್ರಾಪ್ ಆಗ್ಲಾರ್ದಂಗ ಪರ್ಫೆಕ್ಟ್ ಫಿಟ್ಟಿಂಗ್ ಬರಂಗೆ ಯಾವ ತರ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಬೇಕು ಅನ್ನೋದು ನಿಮ್ಗೆ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ತೋರಿಸ್ತೀನಿ ಆ ಯಾವಂದ್ರೆ ಎಲ್ಲಾ ಮೆಜರ್ಮೆಂಟ್ ಗಳಿಗೆ ಬೆಸ್ಟ್ ಬೆಸ್ಟ್ ಆಧಾರ ಮಾಡ್ಕೊಂಡೆ ನಾವು ಬ್ಲೌಸ್ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಬೋದು ಆ ತರ ಇದೆ ಅದೊಂದು ಟೆಕ್ನಿಕ್ ಕೂಡ ಇದೆ ನಾವು ಆ ತರ ಕೂಡ ಕಟಿಂಗ್ ಮಾಡಿದ್ರೆ ತುಂಬಾ ಅಂದ್ರೆ ಪರ್ಫೆಕ್ಟ್ ಆಗಿ ಬರುತ್ತೆ ಯಾವ್ದು ಪ್ರಾಬ್ಲಮ್ ಬರಲ್ಲ ನಮ್ಗೆ ಫಿಟಿಂಗ್ ನಲ್ಲಿ ಅದು ಯಾವ ತರ ಮಾಡ್ಬೇಕನ್ನ ನಾನ್ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ನಿಮ್ಗೆ ತೋರಿಸ್ತೀನಿ ಕೊನೆವರೆಗೂ ನೋಡ್ರಿ ವಿಡಿಯೋ ಸ್ಕಿಪ್ ಮಾಡಕ್ ಹೋಗ್ಬೇಡ್ರಿ ಇದು ಮೇನ್ ಅಂದ್ರೆ ಯಾರು ಹೊಸೊಬ್ರು ಯಾರು ಕಲ್ಕಂತಾರೋ ಅವ್ರಿಗೆ ತುಂಬಾ ಯೂಸ್ ಆಗುತ್ತೆ ತುಂಬಾ ಈಸಿ ಮೆಟೀರಿಯಲ್ ನಲ್ಲಿ ನಾ ಹೇಳ್ಕೊಡ್ತೀನಿ ಇವಾಗ ನಿಮ್ಗೆ ವಿಡಿಯೋ ಲಾಸ್ಟ್ ವರ್ಗ ನೋಡ್ರಿ ಸ್ಕಿಪ್ ಮಾಡಕ್ ಹೋಗ್ಬೇಡ್ರಿ ನಮಗೊ ಪರ್ಫೆಕ್ಟ್ ಬ್ಲೌಸ್ ಫಿಟಿಂಗ್ ಬರುತ್ತೆ ನೀವ್ನು ಟ್ರೈ ಮಾಡಿ ನಾನು ಹೇಳಿದ ಪ್ರಕಾರ ನೀವು ಟ್ರೈ ಮಾಡಿದ್ರೆ ನಿಮ್ಗೂ ಬಂದೇ ಬರುತ್ತೆ ನೀವು ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಹೊಸ ಬಿದ್ರೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಬನ್ನಿ ಹೋಗೋಣ ಇವಾಗ ಇವಾಗ ನೋಡ್ರಿ ಇದು ಓಪನ್ ಆಪೋಸಿಟ್ ಅಲ್ಲಿ ಇದೆ ಇವಾಗ ಇಲ್ಲಿ ನಾವು ಹಾಫ್ ಇಂಚು ಯಾವಾಗ್ಲೇ ಯಾವ ತರ ಹಾಕ್ತಿ ಮಾರ್ಕಿಂಗ್ ಆ ತರ ಒಂದ್ ಹಾಫ್ ಇಂಚ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಸ್ಟಿಚಿಂಗ್ ಪರ್ಪಸ್ ಹಾಕಿದ್ದೀವಿ ಆಮೇಲೆ ನಾನು ಇದು ಟೋಟಲ್ ಬ್ಲೌಸ್ ಲೆಂತ್ ಬಂದ್ಬಿಟ್ಟು ನಿಮ್ಗೆ ಹದಿಮೂರುವರೆ ಇಡ್ತಾ ಇದೀನಿ ಹದಿಮೂರುವರೆ ಲೆಂತ್ ಹದಿಮೂರುವರೆ ಲೆಂತ್ ಇಟ್ಕೊಂಡ್ಮೇಲೆ ఇల్లీ మార్క్ హి స్టింగ్ పర్పస్ ఇంచు ఇవగా ఇల్లి బ్యాక్ సైడ్ లెంత్ మార్కీంగు ఇవగా నాల్డర్ ఇవ్ మెజర్మెంట్ ఎస్ తగ్గు అందస్ట్ నోడర్ వన్ వెస్ట్ వెస్ట్ ఇంచు నాలు భాగ్ మూవత్స్ భాగ డివైడ్ మార్కెక్క అది ఏళ్ళ వర ఇంచు ఇ మెజర్మెంట్ సిగతి ఏ మార్క్ హక్కి ఇది డార్ట్స్ అలా బ్యాక్ సైడ్ అదక ఒ మార్కింగ్ ఇది హాకీ ఇదే ఒర ఇంచు అడ్ ఇంచు మార్జిన్ ఇంచు మార్జిన్ ఇది ఒన్నే మెజర్మెంట్ ఇది ఇది వెస్ట్ నమగే 30 ఇంచు ఆయ్ వెస్ట్ మార్కింగ్ నమగే 30 ఇంచు ఇది మాత్రం ఇది నంబర్ 1 ఆమేలే సెకండ్ సెకండ్ బందబిట్ ఈ నెక్ డీప్ బ్బిట్ ఒంచే సరేనా ఇంచుగా ఇంచిన ఇల్లి

ఈ మిడిల్ చెస్ట్ నల్ మార్కీంగ్ తోర్స్ నివ్ ఐదు కాలి మార్కీంగ్ ఆమె వరకు మార్కింగ్ సరేనా ఎరేదు హార్మోన్ ఈక్ ఆధారే ఈ మెజర్మెంట్ బేస్ బ్లౌస్ పర్ఫెక్ట్ ఫిట్ ఇన్న నా స్టిచ్చింగ్బోదు ఇది స్టిచ్చింగ్ అదే కూడా నన్ను వేళ ని తోర్స ట్రై మాతీ సరేనావ్ మార్కింగ్ ఇది ఇవ్వ ఇల్ ఇల్లిగింద మార్కింగ్ తగలి ఎరడు అసే ఈబిట్టు ఈస్ట్ ఏ మార్కళక ఆ ఇల్ ఏదో ఇల్ సీదా ఒక్కబిడి ఇ హార్మోన్ మార్కీంగ్ ఆమె ఆటోమేటిక్ బందే బె నమ్ ఇదొంత ఇల్ ఇత ఎక్స్ట్రా మార్కీంగ్ ఇది ఇది సరేనా ఇది ఒక్క కాల్ ఇంచు ఈ హార్మోల్ మార్కెంగ్ హార్మోల్ ఆటోమేటిక్ బందేబాన చేంజ్ ఏను న పర్ఫెక్ట్ అంద కడి అంతూ బా ఇక మినిమం హార్ ఇంచు సో హోల్ 7 ఏ బందే బా ఓకేనా బందే ఆల్్రెడీ సరే ఇది ఇది ఇష్టే మెజర్మెంట్ మేల ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ నౌ తర్బు ఆయ్ ಆಮೇಲೆ ಇದನ್ನ ನೆಕ್ ನಾನು ಫಸ್ಟ್ ಇಲ್ಲಿ ಬಂದ್ಬಿಟ್ಟು ಎರಡು ಕಾಲಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕಿಂಗ್ ಆಗ್ತಾ ಇದೀನಿ ಇಲ್ಲಿ ಎರಡು ಕಾಲೇ ಆಗ್ತಾ ಇದೀನಿ ಆಮೇಲೆ ಡೌನ್ ಗೆ ಒಂಬತ್ತು ಇಂಚ್ ತಗೊಂತಾ ಇದೀನಿ ಇಲ್ಲಿ ನಾವು ಇಲ್ಲಿಂದ ಸ್ಟೇಟ್ ಆದ್ರೆ ತಗೋಬಹುದು ಇಲ್ಲ ಒಂದು ಅರ್ಧ ಇಂಚ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾಡ್ಕೊಂಡು ನಾವ್ ಇಲ್ಲಿ ತಗೋಬಹುದು ನಾನು ಒಂದು ಕಾಲ್ ಇಂಚ್ ಮಾತ್ರ ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾಡ್ಕೊಂಡು ಇಲ್ಲಿಂದ ಮಾರ್ಕ್ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ರೌಂಡ್ ನೆಕ್ ಗೆ ತರ ರೌಂಡ್ ನೋಡ್ಕೊಂಡು ಈ ತರ ರೌಂಡ್ ಮಾಡ್ಕೊಂಡು ಇದನ್ನ ಇಲ್ಲಿ ಒಂದ್ ಅರ್ಧ ಇಂಚು ಮಾರ್ತಿ ರೌಂಡ್ ಮಾರ್ಕ್ ಹಾಕೊಂಡು ಈ ತರ ౌం ఈవ్ మిడిల్ మార్కెడి తోర్స్ టేప్ ఇక ఇల్ మార్క్ హోం ఇప్పుడు మార్క్ ఈ మార్క్ నల్ కూడా జాస్తి నవ్ హాఫ్ ఇంచే ఇల్ ఇంచే బల సో ఇల్ హాఫ్ ఇంచు నాడు ఇక హాఫ్ ఇంచ్ మార్కింగ్ నా స్టిచ్ హాక్ సరేనా డాక్ ఇవరూ డాట్స్ నెన్పి కటి ఇదే ఇది పక్కదాల్క ఇవగా నా స్లీవ్ మార్కీంగ్ తగ్గి సెకెండ్ వన్ స్లీ్ మార్కీంగ్ తగ్బిడన ఆయ్ స్లీవ్స్ అందబిట్ నేను ఐదు వర ఇంచ మార్కీంగ్ అందీస్ చిక్ పీసు పీసు సో అదే నాడీ మెజర్మెంట్ మే తోర్త యాక్రెం బెస్ట్ టేప్ త మెజర్మెంట్ మూడు అదే బ్లౌస్ మార్కీంగ్ ఈ తరహబోదు ఇవన్న స్లీవ్స్ ఐదు వరే అల్ ఇల్ అర్ధ ఇంచు బిల్ ఐదు వరకు ఇన్నొందర్చు యాడ్ మార్క్ మరి ఇంచార్క్ ఇల్ మే ఇల్ మూర్ ఇంచ మార్క్ హాది ఇల్గ స్లీవ్ లూస్ బ్బిట్ ఐదు వరకు మార్క్ హింద సీదా ఈటోమేటిక్ ఇది సెట్ ఆగేబు యాకంద్ర ఆరు సెట్ ఆగ్ నోడీ కరెక్ట్ బందే నా ఆటోమేటిక్ సెట్ స్లీవ్స్ కటింగ్ మళ్ళీ ఈజీ మెత ట్రై మిందా దాళె బట్టే తో ట్రై మోడి ఆటోమేటిక్ బందబిడతేర్ొంది వరకు స్టిచ్చు మే ఇల్ స్టిచ్చు ఇల్ కట్ సారి స్టి కట్ కట్ ఇక ఈ అర్ధ ఇంచు కరువు కట్ మార్జిన్ ఫ్రంట్ పార్ట్ అల్వా ఎక్స్ట్రా కటింగ్ నా రిమూవ్ మార్క్ ఈ మార్క్ హాకండ్రీ ఫ ఫ్రంట్ పార్ట్ అంత ని నెన్పిదాడీ బ్యాక్ పార్ట్ నీ రిమూవ్ మే హల్వ ఈ కటింగ్ ఇవగా ఇదేనా ఇక నోడ్రీ క రైట్ సైడ్ ఇక ఈ బు ఇ క్రాస్ ఇట్కొ పీస్ క్రస్ కటింగ్ అన్న మాట్ అవ్వ స్ట్రేట్ కటింగ్ అంద మన నిమ్ ఇష్టర న్రాస్ కటింగ్ ఈ తరక ఇల్ ఏన్యల్ ఇ పొర్షన్ కాలించోల్డ్ మార్కొబిడి ఇల్ ఎరడు కాలి ఫోల్డ్ ఇది ఎరడు కాలి నమ్ ఇంత ఇది చెస్ట్ మార్కింగ్ సో ఎరడు కాలి ఫోల్డ్ మూడు ఇల్ మార్క్ హోంబిడి ನಿಧಾನವಾಗಿ ಅರ್ಥ ಮಾಡ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕ ಪ್ರಯತ್ನ ಮಾಡಿ ಯಾಕಂದ್ರೆ ಇದು ಏನು ಮೆಜರ್ಮೆಂಟ್ ಇಲ್ಲ ಒಂದು ಮೂರು ಮೆಜರ್ಮೆಂಟ್ ಬೇಸ್ ಮಾಡ್ಕೊಂಡು ನಾ ಕಟಿಂಗ್ ತೋರಿಸ್ತಾ ಇದೀನಿ ಫ್ರಂಟ್ ನೆಕ್ ನಾನು ಆರ್ ಇಂಚಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕಿಂಗ್ ಆಗ್ತಾ ಇದೀನಿ ಸರಿನಾ ಇದು ಸ್ಟೇಟ್ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಇಲ್ಲಿಂದ ನಿಮ್ಗೆ ಸ್ಟೇಟ್ ಈ ತರ ಒಂದ್ ಮಾರ್ಕ್ ಈ ಬ್ಯಾಕ್ ಪೋರ್ಷನ್ ಇದೆಯಲ್ಲ ಇಲ್ಲಿಂತ ಒಂದ್ ಮಾರ್ಕ್ ತಗೊಂಡ್ ಈ ತರ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ ಇವಾಗ ಇಲ್ಲಿ ಒಂದ್ ಆರ್ ಇಂಚಿಗೆ ಇದು ನಾನು ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ಮಾರ್ಕಿಂಗ್ ಈ ತರ ಆಗ್ತಾ ಇದ್ದೀನಿ ಇದು ಸ್ಟೇಟ್ ಆಗಿ ಹಿಂಗ್ ಹಾಕ್ಬೇಕು ఇల్లి ఎరడవర ఇంచు ఎరడు కాల్ ఇంచు సీ కాలి ఫోల్డ్ మన ఇది క్రాస్ బెల్ గామూవ్ మిబిట్ ఇది స్వల్ప జాయింట్ యాడ్ మన పీస్ చిక్కు ఇవగా కటింగ్ ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అన్న పీసు క్రాస్ కటింగ్ బ్లౌస్ ఈ కస్టమర్ బు సో అదే క్రాస్ కటింగ్ నన్ను ఇవగా ఇల్ స్వల్ జాయింట్ హాక్తం స్టిచ్చింగ్ ಇವಾಗ ನಾವು ಇಲ್ಲಿಗೆ ಕಟ್ ಮಾಡ್ಕೋಬೇಕಲ್ವಾ ಇಲ್ಲಿಂದ ನನ್ಗ ಒಂದು ನಾಲ್ಕು ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕ್ತಾ ಇದೀನಿ ಡಾಟ್ ಮಾರ್ಕ್ ಇಲ್ಲಿ ಮೇಲೆ ಒಂದು ಮೂರ್ ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕ್ತಾ ಇದೀನಿ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಒಂದ್ ಇಂಚು ಮತ್ತೆ ಇಲ್ಲಿ ಒಂದ್ ಇಂಚಿಗೆ ಮಾರ್ಕ್ ಹಾಕಿ ಇದನ್ನ ಕ್ರಾಸ್ ಮಾಡಿ ಈ ತರ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಇವಾಗ ಇಲ್ಲಿ ಏನಿದೆ ಅಲ್ಲ ಈ ಪೋರ್ಷನ್ ಏನಿದೆಯಲ್ಲ ಇಲ್ಲಿಂತ ಒಂದು ಎರಡ್ ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕಿ ಸರಿನಾ ಇಲ್ಲಿಂದ ಎರಡು ಇಂಚಿಗೆ ಮಾರ್ಕ್ ಹಾಕಿ ಈ ತರ ಕ್ರಾಸ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಇಲ್ಲಿ ಒಂದ್ ಇಂಚಿಗೆ ಮಾರ್ಕ್ ಹಾಕಿ ಇದನ್ನ ತಂದು ಇಲ್ಲಿ ಕ್ರಾಸ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಆಟೋಮ್ಯಾಟಿಕ್ ಬ್ಲೌಸ್ ಫಿಟ್ಟಿಂಗ್ ನಿಮ್ಗೆ ಚೆನ್ನಾಗಿ ಬಂದ್ಬಿಡುತ್ತೆ ನೋಡ್ರಿ ಈ ತರ ಇವಾಗ ಇದನ್ನ ಕಟ್ ಮಾಡೋಣ ಇದಾಯ್ತು ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ಇಲ್ಲಿ ನಾನು ಪೀಸ್ ಸ್ವಲ್ಪ ಆ್ಯಡ್ ಮಾಡ್ತೀನಿ ಪೀಸ್ ಕಡಿಮೆ ಬಂದೈತಿ ಇಲ್ಲಿ ನನಗೆ ಇದು ಪೀಸ್ ಆ್ಯಡ್ ಮಾಡ್ಕೊಂಡು ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಗೆ ನಾನು ಅಟ್ಯಾಚ್ ಮಾಡ್ತೀನಿ ಅದನ್ನ ಇದಾಯ್ತಲ್ಲ ಇವಾಗ ಇಲ್ಲಿಂತ ಇಲ್ಲಿಗೆ ಒಂದು మార్క్ ఎరవ ఇది కరెక్ట్ ఇక మార్క్ ఇల్ డా మార్కీంగ్ బెమే ఇకర్డ్ ఇంచ్ గ్యాప్ ఇక ఇల్ మార్క్ ఎక్స్ట్రా ఇల్ మార్క్ హాకే మార్క్ ఈ డాట్ మార్క్ తర్బు క్రాస్ కటింగ్ నేను నార్మల్ కటి ఆదు నే డా క్రాస్ కటింగ్ బ్లౌస్ కట్ మే ఈ డాట్ న ఇ డాక్బడదు ఇది ఎక్స్ట్రా కటింగు ఇది హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కీంగు ఈ తర ఈ కట్ మనం జాస్తి బాగా జాయింట్ ఆగితే చూరు హాఫ్ ఇంచాస్తి పర్ఫెక్ట్ జాయింట్ బరుత్ అసె అస్ మాత్రి ఆమె ఇదొవ్ క్రాస్ బెల్ట్ ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఆయన ఇవగా ఇది స్లీవ్స్ ఆయ్ ఇవగా నర క్రాస్ బెల్ట్ కట్ మన ಕ್ರಾಸ್ ಬೆಲ್ಟ್ ನಮ್ಗೆ ವೆಸ್ಟ್ ಎಷ್ಟಿತ್ತು ಮೂವತ್ ಇಂಚು ಮೂವತ್ ಇಂಚಿಗೆ ನಾನು ಏಳುವರೆಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕ್ಬೇಕು ಇಲ್ಲಿ ಸ್ಟ್ರೇಟ್ ಆಗಿ ತಗೋಬೇಕು ಇಲ್ಲಿ ಮೂವತ್ ಇಂಚಿಗೆ ಒಂದು ಅರ್ಧ ಏಳುವರೆ ಇನ್ನೊಂದ್ ಎರಡು ಇಂಚು ಎಕ್ಸ್ಟ್ರಾ ತಗೊಂಡ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿ ಈ ಪೋರ್ಷನ್ ಇದೆಯಲ್ಲ ಒಂದು ಇಲ್ಲಿ ಒಂದು ಎರಡುವರೆ ಇಲ್ಲಿ ಇದೆಯಲ್ಲ ಇಲ್ಲಿ ಒಂದು ಮೂರು ಮೂರುವರೆ ಅಥವಾ ಓಕೆ ಹಾಕಿದ್ರೆ ಶೇಪ್ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ ಈ ತರ ಮೂರು ಇಲ್ಲಿ ಮಧ್ಯದಲ್ಲಿ ಕೂಡ ಎರಡುವರೆ ಸರಿನಾ ಈ ತರ ಇದನ್ನ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೊಂಡು ಇದನ್ನ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಕ್ರಾಸ್ ಇದನ್ನ ನೋಡಿ ಶೇಪ್ ಚೆನ್ನಾಗಿ ಸೈಜ್ ಮಾಡ್ಕೊಂಡಿವಲ್ಲ ಈ ಉಕ್ಸ್ ಪಟ್ಟಿ ನಮ್ಗೆ ಇಲ್ಲಿ ನಮ್ಗೆ ಒಂದು ಆರೂವರೆ ಮಧ್ಯದಲ್ಲಿ ಬಂದಿರ್ಬೇಕು ಜಾಸ್ತಿ ಬಂದಿರಬಾರ್ದು ಈಗ ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡಿದ್ಮೇಲೆ ಇಲ್ಲಿ ನೋಡ್ರಿ ಇಲ್ಲಿ ನಾನು ಮಾರ್ಕಿಂಗ್ ಇಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡ್ ನೋಡಿದ್ರಿ ಇವಾಗ ನನಗೆ ಎಷ್ಟು ಬರ್ತಾ ಇದೆ ಇಲ್ಲಿ ಎಂಟ್ ಇಂಚು ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಡಾಟ್ಸ್ ಇದೆಲ್ಲ ಹೋದ್ರೆ ಒಂದು ఒర ఇంచు దాగుతుంది స్టిచ్చింగ్ ఇల్ స్టిచ్చింగ్ ఇ స్టిచ్చింగ్ అది హోదా ఏళ్ళు ఇంచు ఇది ఉక్స్ పట్టి బరు స్వల్ప కడింగ్ బు అంత మాత్రం చూరు క్రాస్ మొద ఇవత కటి ఇష్టన్ మిక్త ఇలా నెక్ పట్టి మే ఉక్స్ పట్టి ఈూస్ మొక ఇ క్రాస్ బెల్ట్ ఏన్యల్ ఎక్స్ట్రా నమ్మత్ర వేస్ట్ క్లాత్ మన వేస్ట్ క్లాత్ కటింగ్ ఇస్తావల్ అదక నీసు ఎడవల్ మెన్ పీస్ ఎరడు ఇది ప్లేన్ బ్లౌజ్ కటింగ్ తోర్సిర నికి నాలుగు పీస్ అడ్ మిచ్చింగ్ ఈ విడియో ఇష్టక్త పర్ఫెక్ట్ ఆగి మెజర్మెంట్ వెస్ట్ బేస్ మూ మార్కింగ్ హాకం వెస్ట్ నేను 30 ఇంచ్ ఇప్ప అందోల్డర్ ಒಂದು ఐదు కాలిట్టీ ఇల్ శోల్ అల్లి మరి ఎక్స్ప్లైన్ నిసబరికి స్వల్ అర్ల మిస్ట్ ఆధారటింగ్ వెస్ట్ ఇంచు బోల్డర్ ఐదు కాల్ ఇట్ సీనా వేళత్ బ్రెస్ట్ ఇల్ ఐదు వర ఇకొని సపోజ్ ఇప్పంద్రె ఇల్ ఐదు వర ఇకే ఇన్న అద్ర మే జాస్తి ట్ ఫైల్ లాస్ట్ ఫైనల్ నల్వత్ ఇంచాల్ వరకు వరకు ఇకబోదు నిక్ డీప్ మాత్ర ఒకవేళ డీప్ నా నిన్నే ఓద నే విడి నెక్ ఏతర మే హోదంగా ఇది బ్రాడ్ అవుతా ఆ తర నెన్పి కటింగ్ ఈజీ బరు ట్రై లైక్ మోడి నిష్టక్స్ట్ వీడియో మీట్ ఆగ థ్యాంక్ యూ నమస్తే